ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే ప్రక్షాళన చేసి
ఉండాలి, ఉండకూడదు. ఎందుకు వాళ్ళు లేకపోతే ఎవరో చేయలేరండి అని ఒక ఆయన పొరపాటున ఆయన చచ్చిపోతే రాష్ట్రం ఆగిపోయిద్దా?
ఎలా అయిపోద్ది?
రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానుభావుడు చనిపోతేనే రాష్ట్రం ఆగల ఆంధ్ర తెలంగాణ విడిపోద్ది అనుకున్నారా?
ఆగలే.
విడిపోతే రెండు రాష్ట్రాలు లేవు, ఎవడు పనాడు చేసుకోవట్లే రేపు ఇంకో ఐదు ముక్కలైనా ఎవడు పనాడు చేయడు.
చేసుకోవట్లే. ఎందుకు మరి కేసీఆర్
అన్నా పుట్టినవాడు చచ్చిపోక తప్పదు, చచ్చిపోయినాడు మళ్ళీ పుట్టక తప్పదు. ధర్మవుతున్నాం.
ఇప్పుడు కేసీఆర్ గారు
నువ్వు బతకటం అనేది ఎట్లా బతుకుతావు? నువ్వు ఇప్పుడు ఒకటి ఉన్నావు అన్న, నువ్వు ఇలా జర్నలిస్ట్గా ఉన్నావు, జర్నలిస్ట్ మానేస్తే ఒకటి దగ్గర పిఎస్గా ఉంటావు, ఇంకోటి దగ్గర ఆఫీస్లో పనిచేస్తావు. కానీ నేను జర్నలిస్ట్గా మానేశాను కాబట్టి బతకనని ఆత్మహత్య చేసుకుంటావా?
ఎవరు చేసుకోడు,
గుర్తుపెట్టుకో. ఒక్క రోజు బాధపడతావు, రెండో రోజు పని చేసుకుంటావు.
అవును, ఆ ఒక్కరోజు కూడా బాధపడు, ఇంకో పని చేసుకుని
అంతేగాని నువ్వు నేను అంటున్నది అది.
మరి ఎందుకు మీరు ఎందుకు మీకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ రకమైన సమూలకమైన మార్పులు ఎందుకు రావట్లేదు? దాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ జరగట్లేదండి?
చేస్తారేమో పెద్దలు, ఇప్పుడే ఇప్పుడిప్పుడే బయటకు వస్తు చేస్తారేమో, మరి అది నాకు అర్థం కావట్లేదు. అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు అన్న మంచి అమ్మాయిని ఇచ్చి కాపురం చేయమని ఇచ్చారు. పదేళ్ళు దగాపడ్డ ఈ రాష్ట్రాన్ని అన్నీ అయిపోయిన వాళ్ళకి అరే అద్భుతంగా చేయండి అని మన చేతికి ఇచ్చారు. బాగా చేసామనుకో సంసారం కంటిన్యూ అవుద్ది. మన కాపురం సరిగ్గా చేయలేదనుకో మన పెళ్ళాం మన వదిలిపెట్టి వెళ్ళిపోద్ది. అధికారం కూడా అంతే అన్న, అంతేగా దివ్యేంద్ర పెద్ద మాస్టర్ సైన్స్ ఏముంది, మనం బాగా చేస్తే ఇంకో ఐదేళ్ళు వేస్తారు, ఇంకా అద్భుతంగా చేస్తే ఇంకో ఐదేళ్ళు వేస్తారు, చేయలేదనుకో ఐదేళ్ళకి పంపించేస్తారు.
మనం సింపుల్. ఐదేళ్ళ వరకు ఆగుతుందంటారా?
ఐదేళ్ళు రేవంత్ రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రి, దాంట్లో డౌట్ లేదు.
అంతేనా? అంటే మధ్య వినిపించే మాటలు
చిచి నా ఇవన్నీ వేస్ట్ అన్న, ఇవన్నీ
మిడ్ టర్మ్ వస్తుంది, కేసీఆర్ మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చే
ఏంటన్నా వచ్చేది? ఐదు సంవత్సరాల దాకా ఎలక్షన్ రాదు, ఐదేళ్ల దాకా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు.
తర్వాత
తర్వాత ఎలక్షన్ మేము బాగా చేస్తే మళ్ళీ మా కోటేస్తారు, బాగా చేయకపోతే ఓడిపోతాం.
అది ఈ దిశగా నడుస్తున్నాయా పావులు, కదులుతున్నాయా పావులు? అంటే బాగా జరుగుతుంది.
ఒక్క నిర్ణయం చాలన్నా రాజకీయం మళ్ళీ ఇంకోసారి రావటానికి, ఒక నిర్ణయం చాలు ఓడిపోవటానికి.
అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటానికి రాజమండ్రి ఒకే నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారు జైల్లోకి వెళ్ళి రావటం, ఎలక్షన్ అయిపోయింది.
అయిపోయింది, క్లోజ్. ఆ రోజే గెలిచేశారు వాళ్ళు, ఆ రోజే గెలిచారు.
నిజం చెప్పు.
ఎస్, పవన్
పవన్ కళ్యాణ్ అనేవాడు ల్యాండ్ అవటము చంద్రబాబు గారు చేయబట్టుకోవటం, ఇద్దరు నాటి రావటం, ఆ రోజు ఎలక్షన్ అయిపోయిందని చెప్పాను, నేనే చెప్పాను.
అయిపోయింది, జగన్ క్లోజ్. అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, నాకు గుర్తు
వాస్తవం. ఏదైనా అంతే. నేను హర్యానా ఉంది, లక్షల మంది ఏ కాంగ్రెస్ వస్తున్నారు, నేను కూడా నమ్మే బలంగా కాంగ్రెస్ వస్తుంది, ఓడిపోలే. మనం ఒక్క జీవితంలో మంచి చెడుకు ఒకే నిర్ణయం అన్నా.
ఇప్పుడు నేను మళ్ళీ నేను అడుగుతున్న దాన్ని మీకున్న విశ్లేషణాత్మకమైన శక్తిని ఆధారపడి నేను చెప్తున్నా. ఇప్పుడు ఈ హైడ్రా అన్నది ఏమి మైనస్ అవ్వదుగా మీకు?
హైడ్రా మంచి పనే అన్నా.
అన్న ఒకటి గుర్తుపెట్టుకన్నా, హైడ్రా చాలా మంచి పని చెప్పమంటావా?
పక్కన పెట్టండి ఒక క్షణం.
ఇప్పుడు ఏనన్నా చెరువులు నేను నేను హుస్సేన్ సాగర్ పక్కన అన్ని కట్టారు, ఉస్మాన్ సాగర్ ఉస్మాన్ సాగర్ గండిపేటలు అన్ని పక్కన ఇల్లు కట్టారు.
అంటే చెరువులు ప్రొటెక్షను. అవును.
నేను ఒకటే అడుగుతా, నువ్వు హైడ్రా మంచిదో కాదో నువ్వు చెప్పు. ఈ చెరువులు అన్నిటిలో నువ్వు కూర్చున్న మలాలు మూత్రాలు అన్నీ ఆ చెరువులో కలుస్తున్నాయి. ఆ నీళ్లు మొత్తం తీసుకొచ్చి మళ్ళీ కడిపి మంచినీళ్ళుగా నీకు ఇస్తున్నారు. నువ్వు తాగుతావా? నిజంగా నువ్వు తాగుతావా?
ఎవరు తాగుతా అసలు.
అది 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 తాగు తాగుతాను అంటేనేమో హైడ్రా మంచిది కాదు. పక్కాడు అశుద్ధాలు కూడా మేము తాగుతామండి, పక్కాడు వాడు ఉచ్చబోసినా వాడు ఎరిగినా దాన్ని వాటర్లో కలుపుకొని తాగుతామంటే చెడ్డది.
హైడ్రా చెడ్డది.
ఛీ దీని అమ్మ హైడ్రా చాలా తప్పు నిర్ణయం తీసుకున్నాడు రా రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు
కానీ మనకి మంచి నీళ్ళు ఇవ్వాలి, మంచి గాలి ఇవ్వాలి. బెంగళూరు లాగా వర్షం వస్తే మునిగిపోకూడదు, ఢిల్లీలాగా కాలుష్యం కాకూడదు, బాంబేలాగా గజిబిజి కాకూడదు, వరదలు వచ్చి కొట్టుకుపోకూడదు, మనం హాయిగా బతకాలి అని ఉంటే ఈరోజు తాత్కాలికంగా కొంతమంది బాధ ఉండొచ్చు బాధ ఉండొచ్చు కానీ భవిష్యత్తుకు హైడ్రా వరం.
మద్రాస్ లాగా వరదలు వచ్చేయకూడదు.
నీ రాజకీయ లబ్ధి కోసం మేము పల్లె నిద్ర, ముసి నిద్ర, ఇంకో నిద్ర, ఇంకో బుధర అనొచ్చు. కానీ రాజకీయ లబ్ధి కోసం నిజంగా పెట్టి హైడ్రా వాళ్ళందరికీ వేరే ఇళ్ళు ఇస్తున్నాడుగా, బ్రహ్మాండమైన ఇళ్ళు ఇస్తున్నాడుగా, నేను బ్రహ్మాండం ఇళ్ళు ఇస్తున్నాడుగా.
అదేలే. No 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 that that
ఏమండి ఇప్పుడు కొట్టేశాడు, నువ్వు అందరూ ఎందుకు కొట్టట్లా? చాలామంది కొట్టేయచ్చుగా, కొట్టేసుకున్నా తప్పున్నాళ్ళే కొట్టేసి దానికి మనం తప్పు అనుకుని ఆ రోజు మనకు బాధ అనిపిస్తుంది.
అవును అవును
ఫోటో అన్న ఎవడైనా చచ్చిపోయినప్పుడు అనవసరంగా చచ్చిపోయాడండి, చాలా మంచివాడండి వీడు, బ్యాడ్ లక్ అండి అని మనం చచ్చిపోయినప్పుడు పోయి అంటాం కదా.
అవును.
మళ్ళీ కారు ఎక్కంగానే మన ఫోన్లో వచ్చి మిస్డ్ కాల్ చూసుకొని, ఏమండి మా ఫ్రెండ్ చచ్చిపోతే వెళ్ళి వచ్చామండి, ఇంకేంటి కబుర్లు, నేను బ్యాంక్కి వస్తున్నా మీరు వచ్చేయండి బ్యాంక్కి అనగానే అయిపోయాయి.
అయిపోయింది.
ఇంటికి వెళ్ళి స్నానం చేసామా, ఆ గోగా షేవింగ్ చేసుకున్నామా, టిఫిన్ చేసామా, మన పనిలో పడిపోయాం. మళ్ళీ పదిహేను రోజులు వీలైతే వస్తాం, రాం.
లేకపోతే లేదు, లేకపోతే లేదు.
మనం ఇప్పుడు ఆడు చచ్చిపోయాడు అని ఇట్లా ఏలు చూస్తే మనం చచ్చిపోయేటాక ఎవడు రాడు మనకి.
మన పనులు ఎవడు చేస్తాడు, ఎవడు
అదే అందుకని జీవితం అనేది ఊరు.
ఇప్పుడు ఇంకొక మాట.